విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైనటువంటి ఎన్టీఆర్ గారు ఈ 75 సంవత్సరాలు ఇండస్ట్రీలో పూర్తి చేసుకోవడం జరిగింది. అండ్ అదే సమయంలో మీరు 50 ఏళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది చాలా అరుదైన ఒక సిచ్యువేషన్, యాదృచ్ఛికం.
కాకతాళీయం, యాదృచ్ఛికం.
అండ్ మీరు దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు sir?
I think it's always నా విషయాన్ని వచ్చేసరికి ఏదో ఎటువంటిది ఒక విస్ఫోటనం అంటాం, అంటే సమ్ కాన్సలేషన్ ఎప్పుడో కానీ జరగదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, నాన్నగారు పుట్టినప్పుడైతేనేమి ఏదో జరుగుతుంది, ఒకటి ఒక తోకచుక్కో ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి అటువంటిది జరిగితే కానీ అటువంటి మహానుభావుడు ఆయన పుట్టడం జరగదు.
అవును సార్, యుగానికి ఒక్కడు అంటారు కదా.
సో అటువంటిదే నేను ఆధ్యాత్మికంగా ఎంతో దాన్ని బాగా లోతులో ఉంటాను కాబట్టి, వాటి గురించి ఆలోచిస్తాను కాబట్టి ఇదంతా ఆ భగవంతుడి యొక్క అభిష్టం, ఆయన అభిష్టం మేరకే ఇలా జరిగిందని నేను అనుకుంటాను.